మంచి వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ మనం వినబోతున్నాం. అబ్డామినల్ ఫ్యాట్ అన్నమాట చాలా ఇంపార్టెంట్. అబ్డామినల్ ఫ్యాట్ అనేది ఎక్సైల్ తో తగ్గేది కాదు, నేను స్టార్టింగ్ లో కూడా చెప్పాను. మన బాడీలో డిఫరెంట్ ఫ్యాట్స్ ఉంటాయి, బట్ అబ్డామినల్ ఫ్యాట్ అయితే ఎక్సైల్ తో తగ్గదు. బట్ దాన్ని రెడ్యూస్ చేసుకోవాలంటే ఎలాగా, అసలు ఎందుకు అది ఇంక్రీజ్ అవుతా ఉంటుంది, బట్ అది ఇంక్రీజ్ అయితే ఎలాంటి ఛాలెంజెస్ లోకి మనం వెళ్తాం అనేది క్లియర్ కట్ గా మనకు తెలియచేయడానికి రాబోయే సీనియర్ కోచ్ అనేది మన క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఒకసారి మనం మీ అందరి సపోర్ట్ నేను ఇన్వైట్ చేస్తాను. Please welcome Mrs Radha madam. Come on to the screen madam.
Good morning sir.
Yeah, very good morning madam, over to you. మన వాళ్ళు full Energy, full జోష్ ఇచ్చేసారు మేడం, మీరు అదే జోష్లో వెళ్ళిపోవచ్చు.
Thank you sir.
Yeah, over to you.
Okay, thank you sir, thank you for inviting me. Okay, good morning friends and family members. Welcome to Live Wellness Club. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఈరోజు 1000 పీపుల్ కి నేను ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. దానికి మా కోచ్ కి నేను ఎప్పుడు thanks చెప్పాలి, ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. ఓకే, ఇంతమంది చాలా మంది చాలా మంచి ఎక్స్పీరియన్సెస్ అనేది ఈరోజు షేర్ చేశారు. వాళ్ళందరి చేత ఎక్స్పీరియన్స్ షేర్ చేయించినందుకు మనం అస్మత్ సార్కి ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాడ్స్ ఇవ్వచ్చు. Okay, wonderful experiences. Okay, ఒకసారి నా ఎక్స్పీరియన్స్ అనేది కూడా నేను షేర్ చేయాలనుకుంటున్నాను. బిఫోర్ నేను ఈ ఫ్యామిలీకి రావడానికి గల మెయిన్ రీజన్, నేను అండర్ వెయిట్ లో ఉండేదాన్ని. అండర్ వెయిట్ లో ఉన్నప్పుడు న్యూట్రిషన్ సపోర్ట్ తో అమేజింగ్ గా నేను 12 కేజీలు 4 నెలల్లోనే వెయిట్ గెయిన్ అయ్యాను. నాకున్న డిస్కంఫర్ట్స్ అన్ని నుంచి కూడా బయటపడ్డాను. Thanks to my coach, thank you this wonderful Live Wellness Club, wonderful information అది నేను ఇక్కడ తీసుకున్నాను. ఓకే, మనం లేట్ లేకుండా ఈ రోజు ఇన్ఫర్మేషన్ లోకి డైరెక్ట్ వెళ్ళిపోదాము. ఓకేనా? ఓకే, ఈ రోజు మనం తెలుసుకోబోయే information sir.
Ma'am, Radha ma'am, Sorry ma'am, ఒకసారి వెళ్తే ఇంకా మళ్ళీ రాలేరని చెప్పి చెప్పండి స్టార్ట్ అయ్యే ముందు.
Okay okay
ఎందుకంటే
చెప్పేశారు సార్ క్లియర్ గా. 1000 పీపుల్ ఆల్రెడీ వచ్చేస్తున్నారు. ఒకసారి కానీ మీరు ఇట్లా వెళ్ళారనుకో రావడానికి కుదరదు, ఎందుకంటే అస్మత్ సార్ కూడా క్లియర్ గా చెప్పారు, మీ సిగ్నల్స్ కరెక్ట్ గా ఉండేటట్లు చూసుకోండి, నెట్వర్క్ కూడా మంచిగా చూసుకోండి అని. ఇప్పుడు ఎవరు రావడానికి లేదు, చాలా కేర్ఫుల్ గా ఉండండి. ఓకేనా? నేను ఇంత మంచిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాను. ఇంత మంచిగా ట్రాన్స్ఫార్మ్ అవడానికి నాకు మా coach Live Wellness Club support చాలా మంచిగా హెల్ప్ అయింది. నేనే కాదు, మా ఫ్యామిలీలో మా పిల్లలు, మా హస్బెండ్, మా అత్తగారు మొత్తం కూడా ఈ న్యూట్రిషన్ తీసుకుంటూ లాస్ట్ 7.5 ఇయర్స్ నుంచి తీసుకుంటూ చాలా అమేజింగ్ గా ఉన్నాము. Thanks to this wonderful nutrition. Okay, మనం లేట్ లేకుండా ఇన్ఫర్మేషన్ లోకి వెళ్ళిపోదాము. ఈరోజు నేను మీ అందరికి కూడా షేర్ చేయాలనుకుంటున్న విషయము అబ్డామినల్ ఫ్యాట్ గురించి. అసలు ఈ ఫ్యాట్ మనకి ఎందుకు వస్తుంది, ఈ అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనే దాని గురించి చాలా క్లియర్ గా నేను తెలియజేయబోతున్నాను. ఓకే, మీరందరూ రెడీగా ఉండాలి, బుక్ పెన్ను పెట్టుకోండి, నోట్ చేసుకోండి. ఓకే, దానికంటే ఫస్ట్ గా మనం ఇక్కడ కొన్ని టెర్మినాలజీ ఉంది, దాని గురించి తెలుసుకుందాము. బిఎంఐ ఫస్ట్. బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, మీ హై ఎత్తుకు తగ్గ బరువు ఎంత ఉండాలి. దాంతోపాటు చాలా మంది బిఎంఐ ఎంత ఉండాలి, దాని గురించి ఎలా మిషన్ తో ఎలా చెక్ చేసుకోవాలి, మా దగ్గర మిషన్ లేదే అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. మనకి మిషన్ తో ఏం సంబంధం లేదు, మిషన్ కూడా అవసరం లేదు. ఇక్కడ చాలా ఈజీగా మీరు మీ బిఎంఐని మీరు తెలుసుకోవచ్చు. ఏ విధంగా అంటే మీ దగ్గర క్యాలిక్యులేటర్ ఉందనుకోండి, మీ బిఎంఐ వచ్చేసి మీ ఎత్తు మీ బరువు మీకు కానీ తెలిస్తే మీరు ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. BMI is equal to weight by height in meter square. Centimetre లో మనం మనకి హైట్ తెలుసు, దాన్ని మీటర్ లో కన్వర్ట్ చేసుకొని మనం బిఎంఐని తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం బిఎంఐని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఆ బిఎంఐ ఎంత ఉండాలి అనేది మీకు నెక్స్ట్ స్లైడ్ లో నేను క్లియర్ గా తెలియజేస్తాను. ఓకే, దాంతో పాటు బాడీ ఫ్యాట్. ఈ బాడీ ఫ్యాట్ అనేది మనకి బాడీలో ఫ్యాట్ అక్యుములేట్ అవుతుంటుంది కదా, దీన్ని బిఎల్ డివైస్ మిషన్ మెథడ్ తో మనం దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ బాడీలో ఈ ఫ్యాట్ అక్యుములేట్ అయ్యే విధానాన్ని బట్టి రెండు రకాలు కూడా క్లాసిఫై చేశారు. అది విజరల్ ఫ్యాట్, అదేవిధంగా స్కిన్ కింద ఫ్యాట్. ఓకేనా? దాంట్లో first of all visceral fat. ఈ విజరల్ ఫ్యాట్ అనేది ఎక్కువగా మనకి స్టమక్ దగ్గర, దాంతో పాటు స్టమక్ దగ్గర ఏ అయితే మెయిన్ ఆర్గాన్స్, వైటల్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో హార్ట్ గాని కిడ్నీ గాని వీటన్నిటి చుట్టూ అక్యుములేట్ అయి ఉంటుంది ఈ విజరల్ ఫ్యాట్ అనేది. ఈ విజరల్ ఫ్యాట్ ఎక్కువ అయిందనుకోండి మనకి తెలియకుండానే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్, అదే విధంగా బ్లడ్ లో కొలెస్ట్రాల్ ఎక్కువ అవడము, బ్లడ్ లో ఫ్యాట్ ఎక్కువ అవడము, దాంతో పాటు ఈ బ్లడ్ స్ట్రీమ్ లో ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవడము, వీటన్నిటితో కూడా మనం సఫర్ అవ్వాలి. వీటన్నిటితో సఫర్ అవుతాము. At the same time insulin resistance అనేది కూడా ఏర్పడుతుంది. ఏదైతే మనం ఫుడ్ తీసుకుంటున్నామో అది సెల్స్ వరకు రీచ్ అవ్వకుండా బ్లడ్ లోనే ఫ్లో అవుతూ బ్లడ్ లో షుగర్ లెవెల్స్ అప్ అండ్ అవుతూ ఉంటాయి. ఆ ప్రాసెస్ లో మనకి ఎనర్జీ కూడా సరిగ్గా ఉండదు. ఇలా ఇన్సులిన్ రెసిస్టెన్స్ లో కూడా మనం సఫర్ అవ్వాలి ఏది విజరల్ ఫ్యాట్ అనేది ఎక్కువైనప్పుడు. అయితే వీటి నుంచి మనం బయటపడాలంటే మన ఏదైతే విజరల్ ఫ్యాట్ నార్మల్ రేంజ్ లో ఉండాలో ఆ లెవెల్స్ లో మనం మెయింటైన్ చేసుకోవాలి. ఓకేనా? తర్వాత స్కెలిటల్ మజిల్. ఈ మజిల్ ఏదైతే ఉందో ఇది కూడా రెండు రకాలుగా ఉంటుంది. అది మన ఇంటర్నల్ ఆర్గాన్స్, హార్ట్ వీటన్నిటి చుట్టూ ఉండే మజిల్, దాంతో పాటు మన బోన్స్ చుట్టూ ఉండే మజిల్ అన్నమాట. ఈ బోన్స్ చుట్టూ ఈ మజిల్ ఉండడం వల్ల మనం యాక్టివ్ గా అటు ఇటు మంచిగా మూవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఏదైతే మనం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటామో డే బై డే మన ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి కూడా ఈ మజిల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మోర్ ఫ్యాట్ ఏదైతే ఉందో అది బర్న్ చేసుకోవడానికి మజిల్ అనేది ఎక్కువగా హెల్ప్ అవుతుంది. అలాగే ఈ మజిల్ తో ఉన్నప్పుడు మనము ఈ స్కెలిటల్ మజిల్ అనేది మంచిగా ఉన్నప్పుడు ఫ్యాట్ అనేది ఎక్కువగా ఫామ్ అవ్వదు. దానివల్ల మనము ఎక్కువ రోజులు చాలా హెల్దీ లైఫ్ స్టైల్ ని కూడా మనం లీడ్ చేయగలుగుతాము. ఇవన్నమాట ఈ యొక్క టర్మినాలజీ మనం తెలుసుకోవాలి ఫస్ట్. దాంట్లో ఫస్ట్ మనం బిఎంఐ గురించి కానీ తెలుసుకుంటే నెక్స్ట్ సార్, ఈ బిఎంఐ అనేది ఇక్కడ చూడండి, 2 పీపుల్స్ ఉన్నారు. ఈ ఇద్దరు కూడా లేడీస్ లో హైట్ సేమ్ ఉన్నారు, వెయిట్ సేమ్ ఉన్నారు, బిఎంఐ కూడా సేమ్ ఉంది. హైట్, వెయిట్, బిఎంఐ మూడు సేమ్ గా ఉన్నాయి. కానీ బాడీ షేప్స్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నారు వాళ్ళు. ఎందుకు? ఇటు సైడ్ లేడీ ఏమో చాలా ఫిట్ గా స్లిమ్ గా బాగుంది, ఇటు పక్క లేడీ వచ్చేటప్పటికి ఫ్యాట్ గా ఉంది, ఒబేస్ గా ఉంది. బట్ హైట్ వెయిట్ సేమ్ ఉంది, బిఎంఐ కూడా సేమ్ ఉంది. ఏంటి రీజన్ అన్నప్పుడు ఈవిడ వెయిట్ లో మజిల్ తో ఉంది, ఈ మజిల్ వెయిట్ తో ఉంది కాబట్టి ఫిట్ గా కనిపిస్తుంది. ఈ పక్క గ్రీన్ డ్రెస్ లో ఉన్న ఆవిడ ఫ్యాట్ తో ఉంది కాబట్టి అలా ఫ్యాటీగా ఒబేసిగా కనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు చూడడానికి లుకింగ్ గుడ్ గానే ఉంటాం, మంచిగా అనిపిస్తాం, కానీ లోపల అన్హెల్దీ అవుతా ఉంటుంది. ఈ పర్సన్ చూడడానికి లుకింగ్ గుడ్ గానే ఉంది, బొద్దుగా మంచిగా, కానీ లోపల ఆర్గన్స్ కి ఇబ్బంది అవుతుంది ఫ్యాట్ ఉన్నప్పుడు. వీళ్ళు మాత్రము ఫిట్ గా స్లిమ్ గా ఉన్నారు, ఎందుకంటే మజిల్ తో ఉన్నారు కాబట్టి. ఇది మనము మజిల్ తో ఉండడం చాలా ఇంపార్టెంట్, ఫ్యాట్ తో ఉండడం కాదు. బిఎంఐ మనం రెగ్యులర్ గా బయట డిస్కస్ చేసినప్పుడు మేము హైట్ తగ్గ వెయిట్ ఉన్నాము, నా బిఎంఐ కరెక్ట్ గా ఉంది అంటారు. బిఎంఐ కరెక్ట్ గా ఉండడం కాదు అక్కడ మెయిన్, ఆ బిఎంఐ దేంతో కరెక్ట్ గా ఉంది, ఫ్యాట్ తో ఉందా మజిల్ తో ఉందా అనేది మనం ఒకసారి అనాలిసిస్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మన బిఎంఐ ఎంతెంత ఉండాలి, అసలు ఎంతెంత రేంజ్ లో ఉంటే మనం బెటర్ గా ఉండగలుగుతాము అనే దాని గురించి ఇక్కడ చూడండి. ఆల్రెడీ బిఎంఐ క్యాలిక్యులేషన్ ఎలా చేసుకోవాలో మీకు చెప్పాను. బిఎంఐ ఈక్వల్ టు మీ బరువు బై హైట్ ఇన్ మీటర్ స్క్వేర్ వేస్తే మీ బిఎంఐ వస్తుంది. ఈ బిఎంఐ మీరు క్యాలిక్యులేట్ చేసుకునేటప్పుడు ఎవరిదైతే 18.5 కంటే తక్కువ వస్తుందో వాళ్ళు అండర్ వెయిట్ లో ఉన్నప్పుడు, వీళ్ళ బిఎంఐ అనేది నార్మల్ గా లేదు. నార్మల్ బిఎంఐ అంటే 18.5 నుంచి 24.9 వరకు ఉందనుకోండి, వాళ్ళు నార్మల్ బిఎంఐలో ఉన్నట్టు, వీళ్ళు హెల్దీగా ఉన్నట్లు. ఓకేనా? దాంతోపాటు ఓవర్ వెయిట్ వాళ్ళు 25 నుంచి 29.9 ఈ రేంజ్ లో ఉన్న వాళ్ళు ఓవర్ వెయిట్ లో ఉన్నట్టు అనమాట. అట్ the same time 30 పైన 34.9 మధ్యలో ఉన్నారనుకోండి, వీళ్ళు ఒబేస్ లోకి స్టార్ట్ అయ్యారు. అదే 35+ ఇచ్చింది అనుకోండి, వీళ్ళు ఎక్స్ట్రీమ్లీ ఒబేసిటీలో ఉన్నట్లు అనమాట. ఈ బిఎంఐ ఇదేదైతే ఉందో దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే మీరు నోట్ చేసుకోండి. ఈ కాల్ అయిపోయిన తర్వాత మీరు మంచిగా నేను ఏదైతే ఫార్ములా చెప్పానో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మీరు ఏ రేంజ్ లో ఉన్నారో మీరు తెలుసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ కోచ్ కి ఒకసారి కాల్ చేసి, నా బిఎంఐ నేను క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు ఈ రేంజ్ లో వచ్చింది, నేను దీని నుంచి నార్మల్ చేసుకోవాలి, 18.5లోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి అని ఒకసారి మీ కోచ్ కాల్ చేయండి. వాళ్ళు మీకు మంచిగా దానికి తగినటువంటి డైట్ ప్లాన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మనం ఇంకా కూడా మనం బుక్ ఉందనుకోండి, మన బుక్ లో ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఉంటుంది ఇండెక్స్ అని. ఎందుకు ఆ ఇండెక్స్ లో కానీ మనం చూసామంటే దానికి సంబంధించిన పర్టికులర్ లెసన్ ఏ పేజ్ లో ఉందని మనకి క్లియర్ గా తెలిసిపోతుంది. అలాగే ఈ మన బిఎంఐ, మన బాడీ మాస్ ఇండెక్స్ ఏదైతే వచ్చిందో దాన్ని బట్టి మీరు హెల్దీగా ఉన్నారా అన్హెల్దీగా ఉన్నారా అనేది చాలా క్లియర్ గా తెలుసుకోవచ్చు. మన బిఎంఐ అనేది పెరుగుతూ పోయింది అనుకోండి, మనం అన్హెల్దీలో ఉన్నట్లు. ఎప్పుడు కూడా మన బిఎంఐని 18.5 నుంచి 25 మధ్యలోనే మన బిఎంఐని మనం మెయింటైన్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మన విజరల్ ఫ్యాట్ కానీ చూసారంటే ఇది ఎక్కువగా మనకి abdominal, at the same time stomach ఈ ఏరియాలో వైటల్ ఆర్గాన్స్ చుట్టూ ఉంటుంది. ఇది చాలా కష్టం దీన్ని బర్న్ చేసుకోవాలంటే. యాక్చువల్ గా మన బాడీలో ఇంకెక్కడన్నా ఫ్యాట్ ఉందనుకోండి, దాన్ని లైపోసెక్షన్ ద్వారా మనం దాన్ని లైపోసెక్షన్ ద్వారా దాన్ని మనం క్లీన్ చేసేసుకోవచ్చు. కానీ వైటల్ ఆర్గాన్స్ చుట్టూ ఈ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి దీన్ని మనం అంత ఈజీగా రిమూవ్ చేసుకోలేము, చాలా కష్టం అన్నమాట. ఇది ఎక్కువగా ఉండడం వల్ల మనకి డయాబెటీస్ రావడము, at the same time heart attacks రావడము, వీటన్నిటికి కూడా చాలా దగ్గరగా సంబంధం ఉంది. విజరల్ ఫ్యాట్ ఉందంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేదానికి చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. అయితే ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దాంతో పాటు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా దీన్ని బయటపడాలి అంటే, మీ యొక్క ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మీ యొక్క లైఫ్ స్టైల్ కరెక్ట్ గా లేకపోవడం main reason. The same time food habits correct గా లేకపోవడము, దాంతో పాటు ఏదైతే ఎక్కువ స్మోకింగ్ చేస్తుంటారు, ఎక్కువ స్మోక్ చేసిన వాళ్ళు, దాంతోపాటు ఎక్కువ డ్రింక్ చేసే వాళ్ళకి ఈ విజరల్ ఫ్యాట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ వీటి నుంచి మీరు బయటపడాలంటే మీరు లైఫ్ స్టైల్ కరెక్షన్ చేసుకోవాలి, మీ కోచ్ గైడెన్స్ తో, దాంతోపాటు ఒక రైట్ ప్రాపర్ గా వెయిట్ మెయింటెనెన్స్ చేసుకుంటూ రైట్ గైడెన్స్ తో ఉన్నప్పుడు మాత్రమే ఈ విజరల్ ఫ్యాట్ ని మీరు కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, మీ విజరల్ ఫ్యాట్ ని మీరు కంట్రోల్లో పెట్టుకోవడం. ఈ విజరల్ ఫ్యాట్ ని కంట్రోల్లో పెట్టుకోకపోయారనుకోండి, ఇది చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఈ విజరల్ ఫ్యాట్ అనేది యాక్టివ్ గా ఉంటది ఎప్పుడు కూడా, ఎప్పుడు యాక్టివ్ గా ఉండి ఇంకా క్రేవింగ్ ఎక్కువైపోతుంటది, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ నే ఎక్కువ కన్స్యూమ్ చేయాలనిపిస్తుంటుంది. ఆ ప్రాసెస్ లో మనం ఇంకా ఓవర్ వెయిట్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట. అందుకని మన లైఫ్ స్టైల్ కరెక్షన్ చేసుకుంటూ కోచ్ గైడెన్స్ తో చాలా మంచిగా ఈ విజరల్ ఫ్యాట్ నార్మల్ రేంజ్ లో పెట్టుకోవడం చాలా అవసరము. ఓకేనా? ఇలా నెక్స్ట్ సార్, ఇలా నార్మల్ రేంజ్ లో మనం పెట్టుకోవాలి. చూసారంటే ఇంకా కూడా మన బాడీలో ఫ్యాట్ ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, సబ్క్యూటనస్ ఫ్యాట్ స్కిన్ కింద లేయర్స్ లాగా ఫామ్ అయి ఉంటుంది. అలాగే మెయిన్ ఆర్గాన్స్ స్టమక్ లోపల liver, kidney, gall bladder, colon, small intestine, వీటన్నిటి చుట్టూ కూడా ఈ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అయిపోయి ఉంటుంది. ఈ అక్యుములేట్ అవుతుంది. ఎందుకు అక్యుములేట్ అవుతుందంటే నేను ముందే చెప్పాను, లైఫ్ స్టైల్ కరెక్ట్ గా లేకపోవడము, మన ఫుడ్ హ్యాబిట్స్ కరెక్ట్ గా లేకపోవడము, అట్ the same time మనం డ్రింక్ అలవాటు ఎక్కువగా ఉండడము, స్మోకింగ్ ఎక్కువగా చేయడము, ఇంకా మేజర్ గా చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ అనేది ఎక్కువ మంది లీడ్ చేస్తుంటారు. ఈ స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల వీళ్ళకి కార్టిసోల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి ఎక్కువగా తినేయాలనిపిస్తూ ఉంటుంది. ఆ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు ఆ ప్రాసెస్ లో ఇంకా మనం ఓవర్ వెయిట్ అయిపోతుంటాం. అదనమాట మెయిన్ రీజన్. ఈ విధంగా విజరల్ ఫ్యాట్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఈ విజరల్ ఫ్యాట్ ఎక్కువ అవుతుంది, అవడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే మనం ఎక్కువగా కూడా మెటబాలిక్ సిండ్రోమ్ అనే వ్యాధుల బారిన పడాల్సి వస్తుంది. నెక్స్ట్ సార్, ఇది మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏంటి అసలు అంటే మనకు విజరల్ ఫ్యాట్ ఎక్కువయ్యి విజరల్ ఒబెసిటీ రావడము, దాంతోపాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏర్పడము, ఏదైతే మనం ఫుడ్ తింటున్నామో ఆ ఫుడ్ అనేది బ్లడ్ స్ట్రీమ్ లో ఫ్లో అవుతూ ఆ ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ ఫుడ్ లో ఉండేటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో అది సెల్ వరకు రీచ్ అవ్వదు. సెల్ వరకు రీచ్ అవ్వక యాక్టివ్ గా ఉండలేక ఎనర్జీ లేక నీరసం అయిపోతూ ఉంటాము. దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఏర్పడుతుంది. బ్లడ్ లో షుగర్ లెవెల్స్ అన్ని అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు బీపీ వస్తుంది. అలాగే బ్లడ్ లో షుగర్ ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఎక్కువ అవడం, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవడము, ఇవన్నీ ఈ 5 రకాల ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉండాల్సి వస్తుంది. మేజర్ గా ఏ మూడింటితో సఫర్ అయినా కూడా వీళ్ళకి మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్నట్లు అనమాట. ఓకేనా? అయితే ఈ మెటబాలిక్ సిండ్రోమ్ చాలా మంది సఫర్ అవుతున్నారు. ఎందుకు వస్తుంది మేజర్ ఎక్కువగా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అంటే, ఎప్పుడైతే మనకి వెయిట్ గెయిన్ అయిపోయి ఎక్కువ అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువైపోతుందో, next slide sir. Abdominal fat ఎక్కువైనప్పుడు ఇది చూడండి, అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువైపోతా ఉంది, స్కిన్ కింద ఫ్యాట్ ఎక్కువైపోతుంది. ఈ ప్రాసెస్ లో మీ అబ్డామినల్ మజిల్ ఏదైతే ఉందో అది వీక్ అయిపోతుంది. ఈ అబ్డామినల్ మజిల్ వీక్ అవ్వడం వల్ల మనకి ఆ ఫ్యాట్ అనేది ఆర్గన్స్ చుట్టూ అక్యుములేట్ అయిపోయి మనకి అనేక రకాల ప్రాబ్లమ్స్, దాంతో మెయిన్ మెటబాలిక్ సిండ్రోమ్ తో మనం చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నారు ప్రెసెంట్. ఓకేనా? Next sir. అలాగే చూస్తే మనం ఇంకా క్లియర్ గా కానీ డెప్త్ గా కానీ గమనించినట్లయితే విజరల్ ఫ్యాట్ చూడండి, మన ఇంటర్నల్ ఆర్గాన్స్, కిడ్నీ, లివరు, దాంతోపాటు హార్ట్ కానీ, కోలన్ కానీ, స్మాల్ ఇంటెస్టైన్, వీటన్నిటి చుట్టూ కూడా బాగా అక్యుములేట్ అయిపోయింది, గట్టిగా అన్ని ఆర్గాన్స్ మిమ్మల్ని కప్పేస్తుంది అనమాట. అదే విధంగా స్కిన్ కింద కూడా చూడండి ఫ్యాట్, ఇది స్కిన్ లేయర్, దాని కింద ఫ్యాట్ లేయర్ అనమాట. ఈ విధంగా స్కిన్ కింద లేయర్ అనేది ఉంది, ఫ్యాట్ లేయర్ ఉంది. మనం పట్టుకున్నా కూడా స్కిన్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. కొంతమందికి ఫ్యాట్ లేని వాళ్ళకి స్మూత్ గా ఉంటుంది. ఎందుకు ఇలా గట్టిగా ఉంటుందంటే కింద ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి సబ్క్యూటేనియస్ ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వల్ల గట్టిగా ఉంటుంది. అదే విధంగా విజరల్ ఫ్యాట్ ఈ ఆర్గాన్స్ చుట్టూ కూడా అక్యుములేట్ అయిపోయింది. Okay, next sir. అలాగే ఇక్కడ చూసారంటే మనల్ని ఎవరైనా గట్టిగా పట్టుకున్నారనుకోండి, మనం మనలో కదలిక అనేది ఉంటుందా? ఉంటుంది, కానీ చాలా స్లోగా మూమెంట్ అనేది ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా చూస్తే ఈ ఆర్గాన్స్ అన్నిటిని కూడా ఫ్యాట్ అనేది గట్టిగా పట్టేసుకునింది. ఏదైతే హార్ట్ కానీ, కిడ్నీని కానీ, కోలన్ కానీ, దాంతోపాటు స్మాల్ ఇంటెస్టైన్, వీటన్నిటిని కూడా గట్టిగా ఫ్యాట్ అనేది పట్టేసుకునింది. ఇలా పట్టేసుకోవడం వల్ల ఈ ఆర్గాన్స్ న్యాచురల్ గా వాటి ఫంక్షన్ ఏదైతే ఉందో ఆ విధంగా చేయలేకపోతున్నాయి. ఇలా చేయలేకపోవడం వల్ల చూస్తూనే ఉన్నాము, 20 సంవత్సరాలకే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, 20 సంవత్సరాలకే ఒబేస్ అయిపోతున్నారు, 20 సంవత్సరాలకి చిన్న ఏజ్ లోనే గాల్ బ్లాడర్ లో స్టోన్స్ అంటున్నారు. ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఇవి ఆర్గాన్స్ చుట్టూ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అయిపోయింది. ఫ్యాట్ అనేది గట్టిగా పట్టేసుకోవడం వల్ల ఆ ఏజ్ కి తగ్గట్టు ఆర్గాన్స్ ఫంక్షన్ అనేది సరిగ్గా జరగడం లేదు. ఆర్గాన్స్ ఫంక్షనాలిటీ అంతా కూడా చాలా స్లో అయిపోతా ఉంది. ఈ ప్రాసెస్ లో మనకి హార్ట్ అటాక్ అని చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి మనం చూస్తూనే ఉన్నాము. అలాగే వాళ్ళ ఏజ్ ఏమో 20 సంవత్సరాలే, రాము గారు చెప్పారు ఇంతకు ముందు ఏజ్ వచ్చేసి 37 చెప్పారు, కానీ మనిషి చూడడానికి 45 ఇయర్స్ లాగా ఉన్నారు. ఎందుకున్నారంటే వాళ్ళ బాడీలో ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల ఆర్గాన్స్ ఫంక్షన్ అనేది స్లోగా వర్క్ చేయడం వల్ల వీళ్ళ మెటబాలిక్ ఏజ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళ క్యాలెండర్ ఏజ్ ఒకటైతే మెటబాలిక్ ఏజ్ అనేది ఎక్కువ చూపిస్తుంది. దాని మెయిన్ రీజన్ బాడీలో ఆర్గాన్స్ చుట్టూ ఈ ఫ్యాట్ ఉండడం వల్ల. మీరు మంచిగా స్లిమ్ మీ ఏజ్ కి తగ్గట్టు కనిపించాలంటే ఈ ఆర్గాన్స్ చుట్టూ ఉండేటువంటి ఫ్యాట్ ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఓకేనా? Next sir.
అది ఇక్కడ కానీ చూసారంటే మనం పుట్టినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా 6 ప్యాక్స్ తోనే పుడతారు. కానీ మనకి స్కిన్ కి మంచిగా సాగే గుణం ఉంది. సాగే గుణం ఉండడం వల్ల మనం తింటున్నాము, ఈ స్టమక్ కూడా బాగా ముందుకు వచ్చేస్తుంది. ఈ ముందుకు వచ్చే ప్రాసెస్ లో ఆర్గాన్స్ చుట్టూ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అయిపోతుంది. ఇలా అక్యుములేట్ అవుతూ ఇక్కడ చూడండి హెల్దీగా ఉంది, లోపల ఇంటెస్టైన్ అంతా కూడా హెల్దీగా ఉంది. ఇలా ఫ్యాట్ అంతా కూడా అక్యుములేట్ అవ్వడం వల్ల ఇక్కడంతా అన్హెల్దీ అయిపోయింది. అన్హెల్దీ అవుతున్నాము. ఈ ప్రాసెస్ లో మనకి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రైటిస్ వస్తుంది. ఎందుకంటే ఫ్యాట్ అంతా అక్యుములేట్ అయిపోయింది, దానివల్ల డైజెషన్ కూడా సరిగ్గా అవ్వట్లేదు, గ్యాస్ ప్రాబ్లమ్ వస్తుంది. దానికి మనం ఆల్టర్నేట్ హాస్పిటల్ విజిట్ చేస్తున్నాం. మెయిన్ రీజన్ ఎక్కడుంది? ఫ్యాట్ ఎక్కువ రావడం వల్ల డైజెషన్ అంతా కూడా స్లో అయిపోతుంది. అదనమాట. ఎక్కువ అక్యుములేట్ అయిందంటే మనం అన్హెల్దీ అయిపోతున్నాము. ఓకేనా? నెక్స్ట్ ఈ ప్రాసెస్ లో కానీ చూస్తే ఇక్కడ మనకి ఒబెసిటీ అనేది రెండు రకాలుగా ఉంది. ఫస్ట్ లేడీస్ లో, జెంట్స్ లో వేరు వేరు ఒబెసిటీ అనమాట. జెంట్స్ లో వచ్చేటప్పటికి మనకి ఆపిల్ షేప్ ఒబెసిటీ, లేడీస్ లో వచ్చేటప్పటికి పీర్ షేప్ ఒబెసిటీ. ఈ జెంట్స్ లో ఏదైతే మనం ఫుడ్ తింటున్నామో మన బాడీ కావాల్సినంత వరకు యూజ్ చేసుకుంటుంది, మిగిలిందంతా కూడా ఎక్సెస్ గా ఉంటుంది. ఈ ఎక్సెస్ అయిన క్యాలరీస్ అన్ని కూడా ఫ్యాట్ రూపంలో జెంట్స్ లో వచ్చేటప్పటికి వాళ్ళకి అబ్డోమినల్ దగ్గర ఫ్యాట్ అవుతా అక్యుములేట్ అయిపోతూ ఉంటాయి. ఏదైతే వేస్ట్ కి అప్లై వేస్ట్ లైన్ కి పైన అనమాట, వేస్ట్ లైన్ కి అక్యుములేట్ అవ్వడం వల్ల వీళ్ళకి బెల్లీ రీజియన్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. వీళ్ళకి ఈ యాపిల్ షేప్ ఒబెసిటీ ఉండే వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ, ఎందుకంటే ఆర్గాన్స్ చుట్టూ ఈ ఫ్యాట్ అనేది వస్తుంది కాబట్టి ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు వీళ్ళకి హిప్ రీజియన్ తో పోల్చుకున్నప్పుడు వాళ్ళకి అబ్డామినల్ ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా మేజర్ గా మెటబాలిక్ సిండ్రోమ్ తో సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ అన్ని కూడా జెంట్స్ లోనే ఉంటాయి, ఎందుకంటే మేజర్ గా ఆర్గాన్స్ చుట్టూ ఈ ఫ్యాట్ ఉంది కాబట్టి. అదే మనం పీర్ షేప్ ఒబెసిటీ కానీ చూస్తే ఎక్కువగా లేడీస్ లో వస్తుంది. ఈ లేడీస్ లో ఎక్కువగా వేస్ట్ లైన్ కి బిలో వస్తుంది అనమాట, ఫ్యాట్ అంతా కూడా అక్కడ ఫామ్ అవుతుంది. ఎందుకు వీళ్ళకి స్టమక్ దగ్గర ఫామ్ అవ్వదు, ఎక్కువ స్కిన్ కింద ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక జెంట్స్ తో పోల్చినప్పుడు లేడీస్ కి హెల్త్ ఛాలెంజెస్ చాలా తక్కువగా ఉంటాయి ఒబేసిటీ వల్ల, ఎందుకంటే స్కిన్ కింద ఫ్యాట్ అంత ప్రాబ్లమాటిక్ ఏం కాదు, అదే ఆర్గాన్స్ చుట్టూ ఉండే ఫ్యాట్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అదే విధంగా ఎవరితో మెటబాలిక్ సిండ్రోమ్ అట్లాంటి ఎక్కువగా డిసీజెస్ ఇవన్నీ కూడా జెంట్స్ తో పోల్చినప్పుడు లేడీస్ కి చాలా తక్కువగా వాటి బారిన పడేదానికి ఛాన్స్ ఉందన్నమాట. Because reason ఏంటంటే వీళ్ళకి పీర్ షేప్ ఒబెసిటీ కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ అట్లే చూస్తే ఈ యాపిల్ షేప్ ఒబెసిటీ వల్ల మనకి జెంట్స్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఎక్కువగా హైపర్ టెన్షన్, బ్లడ్ లో వచ్చేటప్పటికి ఫ్యాట్ ఎక్కువ అయిపోవడము, దాంతోపాటు ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఎక్కువ అవడము, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవడము, దాంతోపాటు heart diseases, insulin resistance, cancer, type 2 diabetes, ఇట్లా లివర్ కి సంబంధించి ఫ్యాటీ లివర్ రావడము, ఇట్లా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఎక్కువ యాపిల్ షేప్ ఒబెసిటీ ఉండే వాళ్ళకి మాత్రమే ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు, ఎందుకంటే ఆర్గాన్స్ చుట్టూ ఉంది కాబట్టి ఫ్యాట్. నెక్స్ట్ సార్, అట్లే చూస్తే మనకి మేజర్ గా ఈ మెటబాలిక్ సిండ్రోమ్ అనేది దీనివల్ల మనకి hyper tension, insulin resistance, blood లో sugar levels up and down అవ్వడము, దాంతోపాటు ఇన్ఫ్లమేషన్ రావడము, ఇన్ఫ్లమేషన్ వచ్చిందంటే బాడీ పెయిన్స్ తో చాలా సఫర్ అవుతుంటారు, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఇవన్నిటితో కూడా బ్లడ్ లో కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడము, ఇదంతా కూడా మెటబాలిక్ సిండ్రోమ్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. వీటి నుంచి బయటపడాలని చెప్పి మనము మళ్ళీ మెడిసిన్స్ యూజ్ చేస్తాము. ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి మెడిసిన్స్ యూజ్ చేస్తాము. ఈ మెడిసిన్స్ వల్ల టాక్సిటీ అనేది ఎక్కువైపోయి బాడీలో మళ్ళీ అనదర్ ప్రాబ్లమ్స్ అన్నమాట. దానికి రిలేటెడ్ గా మళ్ళీ టైప్ 2 డయాబెటీస్ రావడము, కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్ రావడము, క్యాన్సర్, PCOS, heart stroke, ఇలాంటి ప్రాబ్లమ్స్ అడిషనల్ గా కూడా యాడ్ అవుతున్నాయి. ఒకదానికోసం అని చెప్పి మనం మెడిసిన్స్ యూజ్ చేస్తే దానికి రిలేటెడ్ గా ఇంకో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మెయిన్ అసలు ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే మనం ఓవర్ వెయిట్ అవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ముందు దాన్ని మనం కరెక్ట్ చేసేసుకుంటే ఈ మెటబాలిక్ సిండ్రోమ్ రాదు, దాని వల్ల వచ్చేటువంటి దానికి మనం మెడిసిన్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఇంకో ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఛాన్స్ లేదు. మెయిన్ మనం వెయిట్ కంట్రోల్లో పెట్టుకొని మన అబ్డామినల్ ఫ్యాట్ ని మనం కంట్రోల్లో పెట్టుకున్నట్లయితే వీటన్నిటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఓకేనా? Next sir. దాంతోపాటు మనము ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటన్నిటి నుంచి కూడా మనం బయటపడాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తారు. వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి. మనం ఆలోచించాల్సింది వెయిట్ లాస్ గురించి కాదు, మనం ఆలోచించాల్సింది ఫ్యాట్ లాస్ అవ్వడానికి. ఓకేనా? ఇక్కడ వెయిట్ లాస్ అనేది, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా రకాల మెథడ్స్ ఉన్నాయి బయట. వెయిట్ లాస్ అవ్వడం అంత ఇంపార్టెంట్ కాదు, దాంట్లో ఫ్యాట్ లాస్ అవ్వాలి. ఫ్యాట్ లాస్ అవ్వాలి అంటే ఇక్కడ చూడండి, ఇద్దరు పీపుల్ ఉన్నారు, వీళ్ళల్లో చూస్తే వెయిట్ మాత్రం ఇద్దరు సేమ్ ఉన్నారు, కానీ బాడీలో ఫ్యాట్ పర్సెంటేజ్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. 20% బాడీ ఫ్యాట్ ఉన్న వాళ్ళు బాగా మంచిగా ఫిట్ గా ఉన్నారు. 35% బాడీ ఫ్యాట్ ఉండే వాళ్ళు ఫ్యాటీగా ఇట్లా అన్హెల్దీగా ఉన్నారు. చూస్తే ఎక్కువ మజిల్ తో ఇక్కడ ఈ 20% బాడీ ఫ్యాట్ ఉండే వాళ్ళు ఎక్కువగా మజిల్ తో ఉన్నారు. మజిల్ వెయిట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ఫ్యాట్ వెయిట్ వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు వీళ్ళకి మజిల్ వెయిట్ ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే మజిల్ వెయిట్ తో ఎక్కువగా ఉంటారో వీళ్ళు మోర్ క్యాలరీస్ ని బర్న్ చేయగలుగుతారు, మోర్ క్యాలరీస్ ని బర్న్ చేస్తారు, బాడీలో ఎక్కువ ఫ్యాట్ అనేది రాదు, దాంతో పాటు చూడడానికి మంచిగా స్లిమ్ గా ఉంటారు, హెల్దీగా ఉంటారు. ఇది జెంట్స్ లోకి వచ్చేటప్పటికి. ఇంకా లేడీస్ లో కూడా వెయిట్ లాస్ అవ్వాలని ట్రై చేస్తుంటారు, వాళ్ళు కూడా సేమ్. నెక్స్ట్ సార్, వాళ్ళు కూడా వెయిట్ లాస్ కావాలంటే వాళ్ళు ఎక్కువగా వెయిట్ లాస్ గురించి కాదు ఆలోచించాల్సింది, వాళ్ళు కూడా ఫ్యాట్ లాస్ గురించి ఆలోచించాలి. ఈ పేర్ షేప్ ఒబెసిటీ ఉండే వాళ్ళు చూడండి, వీళ్ళలో ఇద్దరు లేడీస్, ఇద్దరు కూడా వెయిట్ సేమ్ ఉన్నారు, బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ ఒక ఆవిడకి వచ్చేటప్పటికి 35% బాడీ ఫ్యాట్ ఉంది, ఒక ఆవిడకి వచ్చేసరికి 20% బాడీ ఫ్యాట్ ఉంది. ఇప్పుడు 20% బాడీ ఫ్యాట్ ఉండే వాళ్ళు హెల్దీగా ఉన్నట్ల, 35% ఉన్న వాళ్ళు హెల్దీగా ఉన్నట్ల అంటే ఎగ్జాక్ట్లీ 20% బాడీ ఫ్యాట్ ఉండే వాళ్ళు హెల్దీగా ఉన్నట్లు. ఎందుకంటే వీళ్ళు మోర్ క్యాలరీస్ ని బర్న్ చేస్తారు, హెల్దీగా ఉంటారు, లుకింగ్ గుడ్ గా ఉంటారు, స్లిమ్ గా ఉంటారు. The same time ఫ్యాటీగా ఉండే వాళ్ళు చూడ్డానికి బొద్దుగా కనిపిస్తారు, కానీ బాడీలో ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల మెల్లమెల్లగా ఆర్గాన్స్ అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. అందుకని మనం ఎప్పుడూ కూడా ఫ్యాట్ లాస్ గురించి ఆలోచించకూడదు, మనం వెయిట్ లాస్ గురించి ఆలోచించకూడదు, ఫ్యాట్ లాస్ గురించి మనం ఆలోచించాలి. ఓకేనా? నెక్స్ట్ అయితే నెక్స్ట్ స్లైడ్ సార్. మనము ఏది చూస్ చేసుకోవాలి? మనం ఎక్కువ ఏది చూస్ చేసుకోవాలి? ఫ్యాట్ ని చూస్ చేసుకోవాలా, మజిల్ ని చూస్ చేసుకోవాలా? అది మీ చేతుల్లోనే ఉంది. ఇక్కడ ఫ్యాట్ మజిల్ రెండు ఉన్నాయి. దాంట్లో చూసినట్లయితే ఇక్కడ 1 పౌండ్ ఆఫ్ మజిల్ ఉంది, ఇక్కడ 1 పౌండ్ ఆఫ్ ఫ్యాట్ ఉంది. ఈ 1 పౌండ్ ఆఫ్ మజిల్ వచ్చేటప్పటికి చాలా తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది. ఈ తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది, ఎక్కువ క్యాలరీస్ ని బర్న్ చేస్తుంది. అదే మజిల్ ఫ్యాట్ గాని చూసారనుకోండి, ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది, దాంతోపాటు క్యాలరీస్ బర్న్ చేసే క్యాలరీస్ చాలా తక్కువ అనమాట. మనకి మజిల్ కావాలనుకోండి, మంచి ప్రోటీన్ ఫుడ్ యాడ్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ కన్సిస్టెంట్ గా డైలీ యాడ్ చేసుకోవడం వల్ల మీరు మజిల్ గెయిన్ చేసుకోవచ్చు. అదే మీరు ఫ్యాట్ గెయిన్ చేసుకోవాలనుకోండి, ఎక్సర్సైజ్ అవసరం లేదు, కన్సిస్టెంట్ గా ఎక్సర్సైజ్ చేయకుండా ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తినేయడం వల్ల కూడా మీరు ఫ్యాట్ గెయిన్ చేసుకోవచ్చు. ఛాన్స్ ఆపర్చునిటీ మీ చేతుల్లోనే ఉంది. ఫ్యాట్ గెయిన్ చేసుకుంటారా, మజిల్ గెయిన్ చేసుకుంటారా? ఓకేనా? నెక్స్ట్ సార్, ఇక్కడ చూసారంటే మీ బెల్లీ ఫ్యాట్ ని మీరు ఏ విధంగా బర్న్ చేసుకోవాలి? బెల్లీ ఫ్యాట్ ని బర్న్ చేసుకోవాలంటే మనం జనరల్ గా చూస్తూనే ఉంటాము. ఎందుకు మా హస్బెండ్ కూడా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలని ఆన్లైన్ లో ఆర్డర్ చేసేసి ఆయిల్స్ తెచ్చుకొని మసాజ్ చేసుకునేవాళ్ళు. తినడం మాత్రం సేమ్ తినేవాళ్ళు, ఆయిల్ మసాజ్ చేసుకునేవాళ్ళు. ఎన్ని రోజులు చేసినా కూడా అది తగ్గేది కాదు. కానీ సేమ్ ఇక్కడ కూడా మీరు బెల్లీ ఫ్యాట్ కంట్రోల్ చేసుకోవడానికి ఆయిల్స్ యూజ్ చేయడం కానీ, దాంతోపాటు కొన్ని రకాల పిల్స్ యూజ్ చేయడము, ఇదంతా కూడా రాంగ్ పద్ధతి అనమాట. దాంతోపాటు అన్హెల్దీ డైట్ యూజ్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ మాత్రమే చేయడము, ఇదంతా కూడా అంత కరెక్ట్ ప్రాసెస్ కాదు. అలాగే అది కూడా కొన్ని రోజులే చేస్తారు, కొన్ని వారాలు చేస్తారు, రిజల్ట్ రాదు. ఇదంతా కూడా అన్హెల్దీ, ఇది రాంగ్ వేలో మనం బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడము. రైట్ వే అంటే ఒక సస్టైనబుల్ డైట్, దాంతోపాటు క్యాలరీ డెఫిసిట్ చేసుకుంటూ, క్యాలరీ కంట్రోల్ చేసుకుంటూ మనం ఒక డైట్ ప్లాన్ అనేది ఫాలో అవ్వాలి. దాంతోపాటు strength and workouts, protein food add చేసుకుంటూ కన్సిస్టెంట్ గా చేస్తూ ఎక్కడ కూడా గివప్ చేయకుండా ఉండడం వల్ల మీకు పర్ఫెక్ట్ గా రిజల్ట్స్ అనేవి వస్తాయి. దానికి కూడా పేషెన్సీతో ఉండాలి. ఏదో ఒక వారంలో ఒక నెలలో వచ్చేయదు. పేషెన్సీతో కొన్ని రోజులు చేస్తూ ఉన్న ప్రాసెస్ లో మీ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడం వల్ల మంచిగా మీ బెల్లీ ఫ్యాట్ ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు, బర్న్ చేసుకుంటారు అక్కడుండే ఫ్యాట్ ని. ఓకేనా? అయితే అసలు మజిల్ కి ఫ్యాట్ కి ఏంటి డిఫరెన్స్ అంటే, ఈ మజిల్ అనేది మోర్ డెన్స్, ఎక్కువ వెయిట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది, గట్టిగా ఇనుప రాడు లాగా ఉంటుంది. ఇది మజిల్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఏదైనా ఇంజురీ అయినా కూడా మనం త్వరగా రికవరీ అయ్యేదానికి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. మన లైఫ్ అంతా కూడా చాలా హెల్దీగా లైఫ్ ని లీడ్ చేయొచ్చు చాలా ఎక్కువ రోజులు. అదే గానీ మనం ఫ్యాట్ తో ఉన్నాం అనుకోండి, ఇది ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది, బర్న్ చేసే క్యాలరీస్ చాలా తక్కువ, దానివల్ల మనం రోజు రోజుకి ఇంకా ఒబేసిటీ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. దాంతోపాటు ఈ ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల మీకు heart related problems, type 2 diabetes, తర్వాత బ్లడ్ లో షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడము, బీపీ రావడము, కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఈ మనకి ఈ ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల వస్తుందన్నమాట. అది ఈ రెండింటి మధ్య డిఫరెన్స్. అందుకని మనం ఎప్పుడు ఎప్పుడు కూడా మన వెయిట్ లో మజిల్ వెయిట్ తో ఉండాలి, ఫ్యాట్ వెయిట్ తో కాదు.
ఓకేనా? నెక్స్ట్ అయితే మనము మజిల్ తో ఉండాలి, మన బెల్లీ ఫ్యాట్ ని కంట్రోల్ చేసుకోవాలి అంటే మనకి ఎగ్జాక్ట్ గా ప్రోటీన్ అనేది చాలా అవసరము. ప్రోటీన్ ఫుడ్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ప్రోటీన్ ఫుడ్ మనం బయట తీసుకున్నామంటే మోర్ క్యాలరీస్ అనేవి తెలియకుండా తీసుకుంటాము, దాంతోపాటు ఫ్యాట్ కూడా వస్తూ ఉంటుంది మనకి. అదే మనం కానీ మన న్యూట్రిషన్ షేక్ మిక్స్ కానీ తీసుకుంటే దీంట్లో 30 గ్రామ్స్ ప్రోటీన్, మన మజిల్ పెంచుకోవడానికి 30 గ్రామ్స్ ప్రోటీన్, అది మార్నింగ్ షేక్ లోనే తీసేసుకుంటాం కాబట్టి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్ తీసుకుంటాం కాబట్టి చాలా తక్కువ క్యాలరీలో 30 గ్రాముల ప్రోటీన్ మనం మన బాడీకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈ ప్రాసెస్ లో మనం మజిల్ గెయిన్ చేసుకుంటాము. మజిల్ ఎప్పుడైతే గెయిన్ అవుతుందో అలా చాలా హెల్తీగా ఫ్యాట్ ను కూడా మీరు లాస్ అవ్వచ్చు, ఫ్యాట్ లాస్ అవుతూ మజిల్ గెయిన్ అవ్వచ్చు. ఈ ప్రాసెస్ లో మీ అబ్డోమినల్ ఫ్యాట్ కానీ ఓవరాల్ గా మీ బాడీ ఫ్యాట్ ని, స్కిన్ కింద ఫ్యాట్ ని మీరు కంట్రోల్లో చేసుకోగలుగుతారు. ఓకేనా? అలాగే మనం ఆప్టిమమ్ న్యూట్రిషన్ మన బాడీకి ఎంతెంత కావాలి అంటే ఇది సెల్యులార్ సైన్స్. దీంతో పాటు మీరు అర్థం చేసుకోవాలి మీ బాడీకి మీ న్యూట్రిషన్ ఎంత ఎంత నీడ్ ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి. దానికి తగ్గట్టు గ్లోబల్ న్యూట్రిషన్ ఫిలాసఫీ ప్రకారం అయితే ఒక పర్సన్ కి 40 గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్, అందులో కూడా 25 గ్రామ్స్ ఫైబర్ అనేది కావాలి. అలాగే 30 గ్రామ్స్ ప్రోటీన్, 30% ప్రోటీన్ ఉండాలి. ఓకేనా? ఈ 30% ప్రోటీన్, 30% ఫ్యాట్స్ అనే నీడ్. ఈ వీటితో పాటు మీకు రెస్ట్ అనేది అవసరము, ఎక్సర్సైజ్ అనేది 20% ఉండాలి. అదే విధంగా వాటర్ అనేది ప్రాపర్ గా తీసుకోవాలి. ఫ్యాట్ లో కూడా ఒమేగా 3 ఫ్యాట్స్ అనేవి మీరు తీసుకోవాలి. ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్ గా తీసుకున్నప్పుడు మీరు వండర్ఫుల్ గా మీ లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతారు. ఓకేనా? నెక్స్ట్ సార్, ఇదండి మా సైడ్ నుంచి. Thank you so much ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. Back to Asmat sir.